శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మృక్యద గణనాథునకు మృక్యద వైకుంఠపతికి మోక్షప్రదుకున్, మృక్యద కైలాసపతికి మృక్యద విశ్వావసునకు మోదముతోడన్. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మకర రాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిగా చెప్పబడుతోంది. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అవమానము ఐదు. ఈ రాశి వారికి శని మూడు రెండు స్థానాలలో సువర్ణ రజితమూర్తులుగాను, గురువు ఆరవ స్థానంలో రజితమూర్తిగాను, రాహుకేతువులు రెండు ఎనిమిది స్థానాలలో లోహమూర్తులుగాను సంచరిస్తున్నారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు పెద్ద గ్రహముల బలము బాగా ఉన్నది. ఇది శని యొక్క రాశి. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. తాము పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. గృహములోనూ ఇతర ప్రదేశాలలోనూ లాభదాయకమైనటువంటి పనులు ఆచరించడం వలన గౌరవము, బహుమానములు పొందుట జరుగుతుంది. అప్రయత్నంగా ధనలాభాలు, స్పెక్యులేషను లాభిస్తుంది. అన్ని వర్గముల వారికి గడిచినటువంటి రెండు సంవత్సరాల కంటే కూడా బాగా యోగించి కలిసి వచ్చేటువంటి కాలము ముందుకు వచ్చింది. స్వశక్తి సామర్థ్యం పెరుగుతుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. పుణ్యనదీ స్నానము ఫలప్రాప్తిని సూచిస్తుంది. నష్టద్రవ్య లాభము చేకూరుతుంది. జీవితాధిక్యత, అధికారం వహించడం, శత్రువులను పాదాక్రాంతులను చేసుకోవడం, వాహన సౌఖ్యత అన్నింటా ఆధిక్యతను సూచిస్తుంది. ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు, అధికార ప్రాప్తి, పాత గృహము లేదా స్థలము కొనడము జరుగుతుంది. వీరిలో అణిగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు బయటపడతాయి. ఒక్కోసారి శని ప్రభావం వలన అనవసర వాగ్వాదనలు చేస్తూ ఉంటారు. వ్యవహార భీతి కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు ఆచరిస్తారు. సోదర వర్గీయులతో విరోధము, ఏ రకమైన వృత్తులలో జీవించు వారికైనను యోగదాయకంగా ఉంటుంది. వీరికి స్థానబలం ఎక్కువ. ఎవరూ ఏమీ చేయలేరు. ఆదాయం పెరుగుతుంది.
వీరికంటే తక్కువ వారి వల్ల పనులు పూర్తి అవుతాయి. అధికారం పెరుగుతుంది. గత ఏడున్నర సంవత్సరాలుగా పడుతున్నటువంటి బాధలు తీరిపోతాయి. ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. అనుకున్నది సాధింపజేసేటువంటిది వీరి యొక్క లక్షణం. శత్రువులపైన పైచేయిగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారందరికీ కూడా యోగకాలంగా చెప్పబడుతూ ఉంది. గ్రహానుకూలత బాగా ఉండడం వలన జీవితంలో స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాశి వారికి. అయినప్పటికీ జాతకరీత్యా ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను కూడా పరిశీలింపజేసుకొని దానిలో ఉన్నటువంటి గ్రహముల యొక్క స్థితిగతులను తెలుసుకొని వాటికి తగినటువంటి జపము, ధాన్యదానము, రుద్రాభిషేకము, సుందరకాండ పారాయణ, శ్రీ దుర్గా సప్తశతి పారాయణ చేయించుకోవడం మంచిది. ప్రధానంగా ఈ రాశివారు సుబ్రహ్మణ్య ప్రార్థన చేసుకోవడం మంచిది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.